Welcome to doctors time. కొన్ని వ్యాధులు బయటికి కనిపించేవైతే మరికొన్ని అంతర్గతంగా ఉంటాయి. వాటిలో ముఖ్యంగా డిస్క్ సమస్యలు ప్రధానమైనవి. ఇవి అంతర్గతంగా ఉంటూ అనేక సమస్యలకు మూల కారణం అవుతున్నాయి. ప్రస్తుతం ఈ నొప్పులు సర్వసాధారణమైపోయాయి. వయస్సుతో సంబంధం లేకుండా చాలామంది ఈ నొప్పులతో బాధపడుతున్నారు. అధిక బరువు, రోజువారీ వ్యాయామం తగ్గిపోవడం, ఆహార అలవాట్లలో చోటు చేసుకుంటున్న మార్పులు దీనికి ప్రధాన కారణం. డిస్క్ సమస్యలకు ప్రధాన కారణాలేంటి? అలాగే సర్జరీ ఒకటే పరిష్కారమా? హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది? ఇలాంటి మరిన్ని విషయాలు Homecare International వైద్యులు డాక్టర్ సుధారాణి గారు ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే మీరు కాల్ చేసిన నంబర్లు zero four zero two double three one zero six eight zero and seven one six. Hello doctor, ముందుగా చెప్పండి, అసలు డిస్క్ సమస్యలు అనేవి ఎందుకు వస్తాయి, రీజన్స్?
Hello అండి. అసలు డిస్క్లు అనేటివి ఏంటి అని అంటే మనకు వెన్నుపూస మెడ నుంచి కింద తోకబొక్క వరకు కూడా వెన్నుపూసలు అంటే ఎముకలు అనేటివి ఉంటాయి. ఈ ఎముకల మధ్యలో కుషన్స్ లాగా, ఒక మెత్తల్లాగా, షాక్ అబ్జార్బర్స్ లాగా మెత్తటి ఎముకలు లాంటివి మెత్తటివి ఉంటాయి అన్నమాట. ఈ కుషన్స్ లాంటివి వాటినే మనం డిస్క్లు అంటాం. డిస్క్ల వాటి యూజెస్ ఏంటి అని అంటే మన మూమెంట్ వంగినప్పుడు లేసినప్పుడు బోన్స్ మీద ప్రెషర్ పడకుండా, అక్కడ నరాలు డ్యామేజ్ కాకుండా అవి ఒక ఫ్లెక్సిబుల్గా ఉండే విధంగా, మన పోస్చర్స్ ఈజీగా ఫ్లెక్సిబుల్గా మూమెంట్ వచ్చే విధంగా ఈ డిస్కులు మనకి హెల్ప్ అవుతాయి అన్నమాట. ఈ డిస్కులు అనేటివి మెడ దగ్గర నుంచి కింద నడుము వరకు కూడా ఉంటాయి అన్నమాట, తోకబొక్క వరకు కూడా ఉంటాయి ఎముకల మధ్యన. అయితే అనేక కారణాల వల్ల ఈ డిస్కుల మీద ఒత్తిడి పడ్డప్పుడు ఆ డిస్క్ లోపల ప్రెషర్ అనేది ఎక్కువైపోయి ఆ డిస్క్ లోపల ఉండే జెల్లీ లాంటి పదార్థము బయటికి ఉబ్బుతుందన్నమాట. డిస్క్ బల్జ్, డిస్క్ అయితే ఈ ఇందులోనే ఆ లక్షణాలు, వాటి ప్రాబ్లమ్స్ని బట్టి disc bulge, disc protrusion, disc herniation, దీన్నే మళ్ళీ స్లిప్ డిస్క్ అని కూడా అంటారు, డిస్క్ హెర్నియేషన్ అని కూడా అంటారు. సో ఇట్లా అనేక రకాల డిస్క్ ప్రాబ్లమ్స్ అనేటివి ఏర్పడతాయి. అయితే ఈ డిస్క్ ప్రాబ్లమ్స్ అనేటివి ఎక్కువ శాతం ఏర్పడేది ఎక్కడ అంటే మెడ దగ్గర చూసుకుంటే C four, C five, C five, C six అంటే మెడ నెక్కి బేస్ ఆఫ్ the neck అక్కడ ఈ ప్రాబ్లం వచ్చే అవకా ఎక్కువ అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా నడుము దగ్గర L three, L four, L four, L five, తర్వాత ఎల్ ఫైవ్ ఎస్ వన్ అంటే తోకబొక్క దగ్గర తోకబొక్క మీద రెండు డిస్కులు ఎక్కువ ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంటుంది. అంటే వీటి కారణాలు మనం చూసుకుంటే, డిస్క్ ప్రాబ్లమ్స్కి గల కారణాలు మనం చూసుకుంటే మనం చేసే పనిని బట్టి, అంటే కదలకుండా ఒకటే పొజిషన్లో నిలబడి ఉండడం, లేదంటే కూర్చొని ఉండడం, బరువులు ఎత్తడము, లేదంటే ఇంతకుముందు ఏమైనా దెబ్బలు, కింద పడడము, తర్వాత మీ ఆహారపు అలవాట్లు కరెక్ట్గా లేకపోవడము, ఒబేసిటీ, ఇట్లా అనేక కారణాల వల్ల ఈ డిస్క్ల డిస్క్ సమస్యలు అనేటివి ఏర్పడుతూ ఉంటాయి.
ఓకే ఓకే అండి, కాలర్ కూడా లైన్లో ఉన్నారు. బాజీ కృష్ణా జిల్లా నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
Hello madam.
Sir చెప్పండి.
మేడం, నాకు సర్వైకల్ spondylosis ఉన్నాయి మేడం, చాలా రోజుల నుంచి బాధపడుతున్నాను మేడం.
ఓకే, ఏజ్ ఎంత సార్?
Age thirty nine madam.
Okay sir, ఏమి ఇబ్బంది పడుతున్నారు సార్?
Cervical spondylosis, ఈ మెడ నొప్పి బాగా మేడం.
నొప్పి ఒక్కటేనా సార్?
ఒకటే మేడం.
సరే సార్, దీనికి సొల్యూషన్ అనేది ఉంది సార్, పర్మనెంట్ క్యూర్ కూడా ఉంది. సో మీరు థర్టీ నైన్ ఇయర్సే కాబట్టి యంగ్ ఏజ్లోనే ఈ మధ్యకాలంలో వస్తున్నాయి sir cervical spondylosis, lumbar spondylosis అనేటివి వస్తున్నాయి. ఈ cervical spondylosis అంటే ఏంటంటే మెడ దగ్గర ఉండే ఎముకలు అరగడము, దానివల్ల అక్కడ స్పర్ అనేది బోన్ బోన్ ఎక్కడైతే డ్యామేజ్ అవుతుందో, అరిగిపోతుందో అక్కడ స్పర్స్ అనేటివి ఫామ్ అవుతాయి. ఆ స్పర్ అనేది అంటే బోన్ గ్రోత్ అని అవుతుంది అక్కడ. ఆ స్పర్ అనేది ఎక్కువైపోయినప్పుడు దాని ప్రభావం డిస్క్ల మీద పడుతుంది, అక్కడ ఉండే వెన్నుపాము నరాల మీద పడుతుంది అనమాట. అలా అయినప్పుడు ఏమవుతుంది అని అంటే దాని లక్షణాలు cervical spondylosis ఉన్న వాళ్ళకి మెడ నొప్పి, మనకి తల వెనకాల మెడ దగ్గర భాగంలో పెయిన్ రావడము, స్టిఫ్నెస్ ఉండడము, మెడ తిప్పలేకపోవడము, లేదంటే కూర్చొని లేసినప్పుడు కళ్ళు తిరగడము, బ్యాలెన్స్ అవుట్ అవ్వడము, ఈ మెడ దగ్గర స్పాండిలోసిస్, డిస్క్ ప్రాబ్లమ్స్, నరాల ఒత్తిడి ఉన్నట్లయితే దాని లక్షణాలు ఒక్కొక్కరికి ఒక్కొక్క తీరుగా ఉంటాయి. అంటే మెడ నొప్పి అనేది కామన్, అదొక్కటే కాకుండా జబ్బలు, మనకి వెనకాల జబ్బల దగ్గర నొప్పి రావచ్చు, వెనక ముందు నుంచి ఛాతి వరకు కూడా పెయిన్ రావచ్చు, కొంతమంది హార్ట్ పెయిన్ అనుకుంటారు, సో అట్లా పెయిన్ రావచ్చు, షోల్డర్స్ దగ్గర రావచ్చు, చేతులకి వేళ్ళ వరకు తిమ్మిర్లు, మంటలు, మొద్దుబారడం, అంటే స్టేజెస్ పెరుగుతున్న కొద్దీ అలాంటివి కూడా ఉంటాయి. కానీ కామన్గా మాత్రం మెడ నొప్పి, మెడ స్టిఫ్నెస్, తర్వాత ఎక్కువసేపు ఏదైనా సిస్టమ్ వర్క్ ఇలాంటివి చేయలేరు. సో వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే నెక్ ఎక్సర్సైజెస్ లైట్గా చేయాలంటే సైడ్కి side movement, rotation, clock clockwise, anti clockwise, తర్వాత ఇవి ప్రెస్ చేసుకోవడం, ఆపోజిట్ సైడ్స్ ప్రెస్ చేసుకోవడం, వెనక నుంచి ముందు నుంచి అట్లా చేస్తే ఇవి మజిల్ స్ట్రెంథనింగ్ అనేది అవుతుంది, బోన్స్ బోన్ అనేది కరెక్ట్ పొజిషన్లో ఉంటుంది. ఇంకా ఏమైనా calcium, vitamin D severe deficiency ఉన్న వాళ్ళకు కూడా ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి సో కొంచెం పాల పాలు పాల ఉత్పత్తులు, తృణధాన్యాలు, నువ్వులు, పల్లీలు ఇలాంటి కొంచెం కాల్షియం ఉండే వస్తువులు తీసుకోవడము, ఎండకి ఒక ఇరవై నిమిషాలు ఉండడము. ఈ ఈ cervical spondylosis ఉన్న వాళ్ళు అవాయిడ్ చేయాల్సినవి ఏంటంటే సో లాంగ్ జర్నీస్ అవాయిడ్ చేయాలి, కొద్దిగా గుంటల మీద, స్పీడ్ బ్రేకర్ల మీద చూసుకోవాలి. తర్వాత ఎక్కువ ఒకటే పొజిషన్లో ఉండకుండా సిస్టమ్ వర్క్ చేసేవాళ్ళు కొద్దిగా గ్యాప్ తీసుకోవడం అలాంటివి చేయాలి. కిందకి వంగి చూస్తే ఈ spondylosis అనేది ఇంకా తొందరగా పెరిగే అవకాశం ఉంటుంది, కాంప్లికేషన్స్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. కిందికి వంగి ఫోన్ చూడడం, లేదంటే కిందికి వంగే పనులు అలాంటివి చేయకండి. సో పోస్చర్ అండ్ మీరు కూర్చున్న పోస్చర్స్, నిలబడ్డ పోస్చర్స్ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకుంటూ దీనికి పర్మనెంట్ క్యూర్ అనేది ఉంది. అంటే లైఫ్ లాంగ్ ట్రీట్మెంట్స్ అనేటివి ఏముండవు. మందులు, ఇంటర్నల్ మెడికేషన్స్ మార్నింగ్ నైట్ రెగ్యులర్గా వాడుకుంటూ మేము కొంత డైట్ అండ్ ఎక్సర్సైజ్ సజెస్ట్ చేస్తాం. పత్యాలు అనేటివి ఉండవు. బోన్ అనేది తొందరగా గట్టిపడడానికి, ఇంకా ఫ్యూచర్లో అరగకుండా ఉండడానికి, తొందరగా అరగకుండా ఉండడానికి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఈ మెడిసిన్స్ ద్వారా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇది ఫ్యూ వీక్స్లోనే మీకు చేంజెస్ అనేటివి వచ్చి అవి తగ్గినవి మళ్ళీ రిపీట్ కాకుండా ఉంటాయి. వీలైతే ఒకసారి కన్సల్ట్ అవ్వండి సార్.
ఓకే అండి, డిస్క్ సమస్యల గురించి చెప్తున్నారు, కంటిన్యూ చేయండి.
డిస్క్ ప్రాబ్లమ్స్ అది ఇంతసేపు చెప్పినట్లుగా వెన్ను ఎముకల మధ్యన ఉండే ఈ మెత్తటి డిస్క్లు అనేటివి మన పని ఒత్తిడి వల్ల, వెయిట్ లిఫ్టింగ్ వల్ల, లేదంటే ఒకటే ప్లేస్లో కూర్చొని ఉండడము, లేదంటే నిలబడి ఉండడం, వెయిట్ ఎక్కువగా ఉండడం, మీకు ఇంతకుముందు ఏమైనా దెబ్బలు, యాక్సిడెంట్లు అలాంటివి జరగడం, లేదంటే మీరు చాలా కాలం నుంచి సరిగ్గా ఆహారం తీసుకోకపోవడం, దానివల్ల విటమిన్ల లోపాలు, తర్వాత కాల్షియం, విటమిన్ డి డెఫిషియన్సీస్ ఉండడము. సో ఇలాంటి ఇవి ఇంకా న్యాచురల్గా ఏజ్ పెరుగుతుంటే కూడా ఈ డిస్క్ ప్రాబ్లమ్స్ అనేటివి వస్తాయి. సో కారణాలు ఇన్ని కారణాలు ఉన్నా కూడా వాటి ఒత్తిడి అనేది మెడ దగ్గర, నడుము దగ్గర ఎక్కువ ఉంటుంది అనమాట. ఆ ఒత్తిడి ఏ డిస్క్ మీద అయితే పడుతుందో ఆ డిస్క్ అనేటిది దాని లోపల ఉన్న మెటీరియల్ బయటికి ఉబ్బుతుంది అనమాట. అలా ఉబ్బడం వల్ల దాన్ని డిస్క్ బల్జ్ అంటాం. సో ఈ డిస్క్ బల్జ్ అనేది ఎట్ సైడ్ ఉంది, ఒక దగ్గరనే ఉందా, కంప్లీట్గా ఉందా, ఎక్కువ ఉందా అనే దాన్ని బట్టి అక్కడ వెన్నుపాము ఉంటుంది అనమాట. వెన్నుపూస అనేది ఏంటంటే ఆ సమస్య వచ్చినప్పుడు ఆ ఓన్లీ ఎముకలకు ఒకటే కాకుండా అక్కడ ఉండే నరాల మీద ఒత్తిడి పడుతుంది. ఏ నరాల మీద ఒత్తిడి పడుతుందో ఆ నరాలు ఎంత దూరం వెళ్తాయో అంత దూరం మనకి నొప్పి ఉంటుంది, తిమ్మిరి ఉంటుంది, మొద్దుబారినట్టు ఉండడం, స్పర్శ కోల్పోవడం. ఒక్కొక్కసారి డిస్క్ ప్రాబ్లం అనేది మనం నెగ్లెక్ట్ చేస్తే కంప్లీట్గా డిస్క్ అనేది ఉన్న పొజిషన్ నుంచి వేరే కదిలిందంటే, ఆ కంప్లీట్గా నరువు కంప్రెషన్ ఎక్కువైపోయింది అంటే పెరాలసిస్ లాంటి ప్రాబ్లమ్స్ కూడా కంప్లీట్గా ఆ నరం ఎక్కడెక్కడైతే పోతుందో ఆ ఆ భాగాలు పనిచేయకపోవడం లాంటివి కూడా జరుగుతాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు cervical spondylosis లేదంటే సర్వైకల్ డిస్క్ ప్రాబ్లమ్స్ చూసుకుంటే ఆ సర్వై మెడ దగ్గర ఉండే డిస్క్లు అనేటివి బాగా ఉన్న పొజిషన్ నుంచి ముందుకు కదిలితే వాళ్ళకి కంటిన్యూ నెక్ పెయిన్ ఒకటే కాకుండా జబ్బల దగ్గర, జబ్బల మధ్యలో, చేతులు, భుజాలు, జబ్బలు, ఛాతీ ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అవ్వడము, తిమ్మిర్లు, మంటలు, మొద్దుబారడం లాంటివి ఉండడం, కళ్ళు తిరగడము, నడుస్తుంటే బ్యాలెన్స్ అవుట్ అవ్వడం, ఇలాంటివి, కంటిన్యూ చెస్ట్ పెయిన్ లాగా రావడం, కంటిన్యూ స్కాపులా అంటే వెన్ను వెన్నుపూస వెనకాల ఈ షోల్డర్ బ్లేడ్స్ అనేటివి పెయిన్ రావడం, ఇట్లాంటి వేళ్ళు తిమ్మిర్లు పట్టడం ఇట్లాంటివి ఉంటాయి. మన కాంప్లికేషన్స్ అది మనం టైంకి ట్రీట్మెంట్ తీసుకోకపోతే చేతికి ఒక మజిల్ మాస్ కూడా తగ్గిపోవడము, గ్రిప్ తగ్గిపోవడము, ఏదైనా పట్టుకుంటే హోల్డ్ చేయలేని కెపాసిటీ ఇట్లాంటివి ఏర్పడతాయి. అదే సేమ్.
ఓకే ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. ఇస్మాయిల్ కర్నూలు నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
నమస్తే మేడం.
సార్ నమస్కారం అండి, చెప్పండి సార్.
నమస్తే మేడం. నమస్తే మేడం.
సార్ చెప్పండి సార్.
డాక్టర్
చెప్పండి సార్.
మేడం, ఇక్కడ నేను కొంచెం సెల్లు ఎక్కువ యూజ్ చేస్తాను మేడం.
Okay sir.
అది సెల్లు యూజ్ చేయడంలో మెడ నొప్పి, అరిచేతుల తిమ్మిరి, కాళ్ళ తిమ్మిరి, మెడ నొప్పి, నెత్తిన మంట ఎక్కువ వస్తుంది మేడం.
ఓకే సార్, మరి ఇంతకుముందు ఏమైనా రిపోర్ట్లు చేయించుకున్నారా సార్?
లేదు మేడం, ఈ మధ్య కొంచెం సెల్లు యూస్ ఎక్కువ చేస్తున్నాను, కొంచెం గేమ్స్ ఆడుతున్నాను, దానివల్ల.
ఏజ్ ఎంత? ఏజ్ ఎంత అండి?
Age forty forty six madam, forty seven.
Okay sir, okay okay sir, okay నేను చెప్తా వినండి సార్. సో ఇట్లా సడన్గా అంటే ఒక లైఫ్ స్టైల్లో ఉన్న వాళ్ళు సడన్గా వాళ్ళ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవడం, సివియర్గా గేమ్స్ అండ్ స్పోర్ట్స్, లేదంటే జిమ్, లేదంటే ఎక్కువ వెయిట్ లిఫ్టింగ్కి సంబంధించిన వెయిట్ లిఫ్టింగ్ అంటే అది ఏ రకమైన వెయిట్లు, ఇంట్లో అయినా కానీ, ఇంట్లో వస్తువులతోటైనా బయట అయినా బరువెత్తే పనులు ఇలాంటివి, workout, heavy workout, hard work చేయడము. సో ఇట్లాంటివి చేసే వాళ్ళకి ఏమవుతుంది, ఇంకా ఫోన్, మెయిన్ ఫోన్లో ఏంటంటే మీరు ఒకటే పొజిషన్లో గంటలు గంటలు కదలకుండా వంగి ఉంటే మాత్రం మెడ మీద డబల్ ప్రెషర్ పడిపోతుంది. దానివల్ల కూడా అక్కడ ఉండే నరాలు ఒత్తుకపోవడం, లేదంటే అక్కడ ఉండే సాఫ్ట్ టిష్యూస్ అనేటివి టియర్ అవ్వడం, దానివల్ల ఇన్ఫ్లమేషన్కి గురి కావడము, దానివల్ల సివియర్ పెయిన్కి సంబంధించిన లక్షణాలు ఏర్పడతాయి అన్నమాట. ఇది తొలి దశలో ఇట్లా ఉంటుంది. దీన్ని మనం నెగ్లెక్ట్ చేసి అలాగే వదిలేస్తే నెక్స్ట్ స్టేజ్ అదే cervical spondylosis, cervical disc problem, nerve compression లాంటివో ఏర్పడతాయి. దానివల్ల మెడ నొప్పి, కళ్ళు తిరగడము, మనం నడుస్తుంటే బ్యాలెన్స్ అవుట్ అవ్వడము, కళ్ళలో బ్లాక్అవుట్స్ లాగా రాగ రావడము, తర్వాత చేతులలో తిమ్మిర్లు లాంటివి వస్తాయి.
ఓకే
దీనికి కంప్లీట్ క్యూర్ ఉంది సార్. ఫస్ట్ స్టేజే కాబట్టి కొద్ది రోజులలోనే ఈ ప్రాబ్లం క్యూర్ అవుతుంది. నియరెస్ట్ హోమియోకేర్ బ్రాంచ్లో వెళ్ళి కలవండి సార్.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. జానీ ఖమ్మం నుంచి మాట్లాడండి, మీ సమస్య చెప్పండి.
నమస్తే మేడం.
సార్ నమస్కారం అండి.
మేడం మేము డ్రైవింగ్ చేస్తాం మేడం.
Okay sir.
ఈ మెడ నొప్పి వచ్చినప్పుడు మేడం తల మొత్తం తల భాగం మొత్తం నొప్పి వస్తుంది మేడం.
Okay sir.
Johnny గారు, మీరు టీవీ వాల్యూమ్ మ్యూట్ చేయండి. మ్యూట్ చేసి మీ సమస్యను చెప్పండి, లేదంటే కాల్ డిస్కనెక్ట్ అయిపోతుందండి. చెప్పండి, మీ సమస్యను చెప్పండి, డాక్టర్ గారు వింటున్నారు.
ఈ మెడ నొప్పి వచ్చి వచ్చినప్పుడు తల మొత్తం భాగం నొప్పిగా ఉంటుంది మేడం, విపరీతమైన నొప్పి వస్తుంది.
ఓకే, ఎన్నాళ్ళ నుంచి సార్?
ఒక ఫోర్ ఇయర్స్ నుంచి ఈ ప్రాబ్లం ఉంది మేడం.
రిపోర్ట్లు ఏమైనా చేయించారా సార్?
రిపోర్ట్లు చేయించలేదు, అంటే కొద్ది గ్యాప్ వచ్చింది ఎముకలు అని చెప్పారు మేడం.
Okay sir, okay. మరి ఇంకా నెగ్లెక్ట్ చేయకండి, నేను చెప్తా వినండి. ఇట్లా డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళంటే పర్టికులర్గా ఒక ఒక టైప్ ఆఫ్ జాబ్స్లో అంటే కూర్చొని పనిచేయడము, నిలబడి పనిచేయడం, హార్డ్ వర్క్ చేసేవాళ్ళు, ఈ ఎస్పెషల్లీ డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కంటిన్యూ చాలా గంటలు డ్రైవింగ్లో ఉండడము, తర్వాత ఎక్కువ స్పీడ్ బ్రేకర్ల మీద కేర్ లేక ఫాస్ట్గా వెళ్ళడము, ఇలాంటివి చే చేయడము. ఇంకోటి ఏంటంటే కాల్షియం విటమిన్ డి అనేది మీకు తక్కువ ఉండడము, ఇలాంటి వాటి వల్ల మెడ దగ్గర ఉండే ఎముకలు మె ఎముకలు మెత్తబడము, అరగడము, తర్వాత అక్కడ ఉండే మెత్తటి డిస్కులు అనేటివి కొద్దిగా ముందుకు రావడము, ఉబ్బడము లాంటివి జరుగుతాయి. ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే దాని ఒత్తిడి వెన్నుపాము మీద అంటే నరాల మీద పడుతుంది. నరాల మీద పడితే దీని లక్షణాలు ఇలాగే ఉంటాయి. తల వెనకాల భాగంలో pain, neck pain, neck stiffness, తర్వాత చేతులు, ఛాతీ, భుజాలు ఇవన్నీ తిమ్మిర్లు, అప్పుడప్పుడు తిమ్మిర్లు పట్టడం, మొద్దుబారడం, స్పర్శ కోల్పోవడం, స్పర్శ తగ్గడము, హోల్డింగ్ కెపాసిటీ తగ్గడం, ఇలాంటి. ఇంకా మెల్లమెల్లగా మీరు అది కంప్లీట్గా వదిలేశారంటే ఇంకా సివియర్ ప్రాబ్లం అయిపోతుంది. కాబట్టి ఇది ఇంకా ఫోర్ ఇయర్స్ నుంచి అంటే చాలా లేట్ చేశారు, ఇంకా లేట్ చేస్తే ప్రాబ్లం ఎక్కువవుతుంది. కాబట్టి దీనికి మీ నియరెస్ట్ బ్రాంచ్లో వెళ్ళి కలవండి, ఫిజికల్ ఎగ్జామినేషన్ చేస్తారు. ఇంకా అవసరమైతే మనం పరీక్షలు కూడా చేపి చేయించుకోవాల్సి వస్తుంది. మందులు వాడుకుంటే కొద్ది వారాలలో మీకు చేంజెస్ వస్తాయి. చెప్పినట్లుగా ట్రీట్మెంట్ తీసుకుంటే కంప్లీట్గా కూడా క్యూర్ అవుతుంది సార్.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. లక్ష్మారెడ్డి విజయవాడ నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
నమస్కారం మేడం.
సార్ నమస్కారం అండి.
ఎడమ వైపు నుంచి లావు కాలు నరం ఉబ్బినట్టుగా ఉంటే మళ్ళీ ఈ కుడి చేతి వైపు కింద భాగంలో నొప్పి వస్తుంది మేడం.
ఎప్పటి నుంచి సార్?
గతంలో రెండు సంవత్సరాలు వచ్చింది, తగ్గింది. ఇప్పుడు ఈ మధ్య వారం రోజుల నుంచి కొద్దిగా బాగా వస్తుంది.
హోమియో వాడాము, కొన్ని మామూలుగా ఇంగ్లీష్ మందు వాడాము.
అయితే ఏమన్నా ఎన్నాళ్ళ నుంచి ఉంది సార్ సమస్య?
గత రెండు సంవత్సరాల నుంచి ఉంది. ఇప్పుడు వారం రోజుల నుంచి బాగా నొప్పి వస్తుంది. అప్పుడు తగ్గిపోయింది.
ఓన్లీ మోచేతి వరకే నొస్తుందా సార్?
ఇక్కడ వెనక వైపు నడుము.
నడుము దగ్గర నొస్తుందా?
అవును,
ఓకే. ఇంకేదో నరం అంటున్నారు, అంటే మీకు బయటికి ఏమైనా పచ్చగా కనిపిస్తుందా లేదంటే ఉబ్బినట్టుందా, ఓన్లీ లక్షణమా?
ఉబ్బినట్టు వస్తుంది మేడం. ఆ నొప్పి వచ్చినప్పుడు, ఆ ఉబ్బినప్పుడు ఎడమ వైపు నడుము దగ్గర నొప్పి వస్తుంది.
ఓకే సార్, ఓకే నేను చెప్తా సార్, వినండి. అయితే ఇప్పుడు ఏంటంటే సార్, మీరు చెప్పేదాన్ని బట్టి నరం బయటికి ఉబ్బుతుంది అంటున్నారు. అయితే ఇందులో కొన్ని రకాల సమస్యలలో ఇట్లా ఉంటుంది. సియాటికా ప్రాబ్లంలో కూడా ఈ నడుము నొప్పి, పిరుదల, పిక్ తొడలు, పిక్కల భాగంలో వస్తుంది అనమాట, కింద కాలు వరకు. కొంతమందికి ఓన్లీ పిరుదల దగ్గర ఉంటుంది, కొంతమందికి ఓన్లీ తొడల వరకు ఉంటుంది, మోకాలు వెనక భాగం వరకు ఉంటుంది. ఇంకా కొంతమందికి ఏంటంటే ఈ దీనికి సంబంధం లేకుండా వెరికోజ్ వీన్స్, పచ్చనరాలు అనే ప్రాబ్లంలో కూడా అవి మీరు ఎక్కువ హెవీ స్ట్రెయిన్ అయినప్పుడు, నిలబడి ఉన్నప్పుడు అవి ఉబ్బి పెయిన్ వస్తాయి, అది కూడా ఉండొచ్చు. అయితే క్లారిటీ కోసం మీరు ఒకసారి నియరెస్ట్ బ్రాంచ్ వెళ్ళి కలవండి. ఈ రెండింటికి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. సియాటికాకి చాలా స్పెషాలిటీ ట్రీట్మెంట్ ఉంది. మందులు రెగ్యులర్గా వాడుకుంటూ దాని మూల కారణం అంటే డిస్క్ ప్రాబ్లమా, లేదంటే ఇంకేమైనా డెఫిషియన్సీసా, లేదంటే ఇంకేదైనా ఎముకలు అరిగినాయా అనేది చూసుకొని దాన్ని బట్టి కరెక్ట్గా మెడిసిన్ తీసుకుంటే ఇది కొద్ది వారాలలో మీ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది సార్. వీలైతే మా Homecare International నియరెస్ట్ బ్రాంచ్లో వెళ్ళి కలవండి.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, రమేష్ రాజమండ్రి నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
నమస్తే మేడం.
సార్ నమస్కారం అండి.
మేడం, నాకు వన్ ఇయర్ క్రితము ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్కి నేను ఆపరేషన్ చేయించుకున్నానండి.
Okay sir.
అదే టైంలో నాకు ఏమన్నారంటే ఈ మెడ దగ్గర కూడా ప్రాబ్లం ఎక్కువ ఉంది మీకు, అది అక్కడ కూడా ఆపరేషన్ పడుతుంది అన్నారండి.
Okay sir.
So ఇప్పుడు ఈ మెడ ఏంటంటే నాకు మెడ నుంచి ఇక కింద వరకు లెఫ్ట్ లో మన సయాటికా లాగా కాలు లాగడం, మెడ తిప్పలేకపోతున్నా, మెడ మెడ నుంచో పెట్టలేకపోతున్నాను యాక్చువల్గా.
Okay sir. Okay
మెడ నుంచి లెఫ్ట్ హ్యాండ్ నుంచి ఇంకా టూ మచ్, ఇంకా ట్వంటీ ఫోర్ బై సెవెన్ కంటిన్యూగా నొప్పి ఉంటుందండి. నేను సిస్టమ్ వర్క్ చేస్తుంటాను అనమాట.
okay sir.
ఏదైనా టీవీ చూడాలన్నా కూడా పది నిమిషాలు నెక్ బెల్ట్ కూడా పెట్టుకోకుండా ఉన్నాను. అంటే దీనికి ఓన్లీ ఆపరేషన్ సొల్యూషన్ అంటారు మేడం.
అయితే సార్ మీరు ఏజ్ ఎంత సార్ మీది?
నాది ఇప్పుడు ఫార్టీ నైన్ అండి.
ఓకే. మీ రిపోర్ట్లో ఏమని చెప్పారు సార్? మీకు ఏమైనా ఐడియా ఉంటే చెప్పండి.
నా రిపోర్ట్లో అయితే ఇక్కడ డిస్క్ డిజనరేట్ అవుతుంది అన్నారు మేడం. డిస్క్ డిజనరేట్ అవుతుంది, మీరు మీకు మెడ దగ్గర కూడా మీకు ఆపరేషన్ పడుతున్నారండి
ఓకే సార్, ఓకే నేను చెప్తాను వినండి సార్. మళ్ళీ మళ్ళీ సర్జరీస్కి వెళ్ళాల్సిన పని లేదు సార్.
మేడం.
చాలా మటుకు ప్రాబ్లమ్స్ వితౌట్ సర్జరీయే మా దగ్గర క్యూర్ అవుతున్నాయి. మళ్ళీ వాళ్ళు నార్మల్ కండిషన్ తోటి జాబ్స్కి వెళ్తున్నారు, నార్మల్ పనులు చేసుకుంటున్నారు సర్జరీ అనుకున్న వాళ్ళు కూడా. సో ఈ డిస్కులు అనేటివి ఏంటంటే మనకి మెడ నుంచి కింద నడుము వరకు ఎముకల మధ్యన ఉండే Parts sir. అయితే ఇదేంటంటే ఇప్పుడు ఒకటి రెండు అని అంటే మీరు ఏదైనా చేయించగలరు, కానీ అన్ని ఎక్కువ డిస్కులు అయితే మీరు చేయించితే ప్రాబ్లమ్స్ ఎక్కువ, దాని సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉండొచ్చు, సక్సెస్ కాకపోతే ప్రాబ్లమ్స్ అవుతాయి. ఇప్పుడు అన్నిటికీ చేయలేరు కాబట్టి మీకు మీరు చెప్పేదాన్ని బట్టి మీకు డిస్క్ డీజనరేషన్ ఉంది, మేబీ spondylosis కూడా ఉండవచ్చు, అలాగే నరాల ఒత్తిడి సివియర్గా ఉండడం వల్ల కూడా సియా సివియర్గా ఉంటేనే ఈ సియాటికా ప్రాబ్లం వస్తుంది. నడుము దగ్గర మీకు ఒక్క దగ్గర డిస్క్ ప్రాబ్లంకి ఆపరేషన్ అయింది, కానీ దాని కింద పైన డిస్కులు కూడా ఎఫెక్ట్ అయినప్పుడు సో అక్కడ అక్కడ ఉండే నడుము దగ్గర ఉండే పెద్ద నరం, అతిపెద్ద నరం, మన బాడీలోనే అతిపెద్ద నరం ఈ సియాటిక్ నరం. ఈ నరం ఒత్తిడి ఏర్పడిందంటే దాని అది ఎక్కడెక్కడికి వెళ్తుందో అక్కడక్కడ మీకు పెయిన్ సివియారిటీ ఎక్కువ ఉంటుంది. అది ఎక్కడ వస్తుంది? ఆ పిరుదల దగ్గర వస్తుంది, తొడ వెనకాల వస్తుంది, పిక్కల వెనకాల, అలాగే కాలు పాదం అంతా టో వరకు కూడా ఉంటుంది అనమాట. సో మళ్ళీ సర్జరీకి వెళ్ళకండి, ఫస్ట్ ఒకసారి మెడిసిన్స్ ట్రై చేయండి. ఎందుకంటే మెడిసిన్స్తోనే చాలా మందికి మంచి సక్సెస్ రేట్ ఉందన్నమాట, తొందరగా తగ్గుతుంది. ఒక త్రీ టు సిక్స్ వీక్స్లోనే మీకు కొంచెం చేంజెస్ అనేటివి వస్తాయి. అవి కొంచెం రెగ్యులర్గా వాడాలి, ఎందుకంటే అరిగిపోయిన ఎముకలు లేదంటే ఆ డిస్క్ డీజనరేషన్ అనేది ఒక్కటే ట్యాబ్లెట్ తోటి గట్టిపడదు అనమాట. రెగ్యులర్గా మెడిసిన్స్ వాడుకుంటూ ఉంటే అది రిపేర్ అనేది అవుతుంది. డెఫినెట్గా అవి మళ్ళీ హెల్దీగా తయారవుతాయి, నరాల ఒత్తిడి తగ్గుతుంది, బల్జెస్ ఏమైనా ఉంటే తగ్గుతాయి, తర్వాత ఏమైనా టీయర్స్, లైట్ టీయర్స్ ఏమైనా ఉంటే కూడా అవి కోలుకుంటాయి. వీలైతే ఒకసారి మన నియరెస్ట్ బ్రాంచ్ వెళ్ళి కలవండి. ఈ మెడిసిన్ తీసుకుంటే దీనికి ఏం పత్యాలు ఉండవు, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మందులు రెగ్యులర్గా వాడితే ఫ్యూ వీక్స్లో మీకు చేంజెస్ వస్తాయి సార్.
ఓకే అండి, మరి ఆర్థరైటిస్ అంటే ఏంటి, అందులో టైప్స్ ఎలా ఉంటాయి?
ఆర్థరైటిస్లో మనకి ఏంటంటే హండ్రెడ్ కన్నా ఎక్కువ, వందకి పైగా రకాలు అనేటివి ఉన్నాయి. కామన్గా మాత్రం ఆస్టియో ఆర్థరైటిస్, రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని చెప్తాం. ఇంకా చాలా సోరియాటిక్, తర్వాత గౌటీ ఆర్థరైటిస్, జువెనైల్ ఆర్థరైటిస్, తర్వాత పోస్ట్ ఇన్ఫెక్టివ్ ఆర్థరైటిస్ ఇట్లా ఉంటాయి. సో మనం ఒక్కొక్కటిగా చూసుకుంటే మెయిన్ మాత్రం ఈ ఆస్టియో ఆర్థరైటిస్ అనేది ఏంటంటే ఇది వయసు పైబడుతున్న కొద్దీ వచ్చే ప్రాబ్లం అనమాట. ఇది ఈ ఆస్టియో ఆర్థరైటిస్ అనేది ఏంటంటే ఎముకల యొక్క అరుగుదల. అయితే ఇది ఎక్కువ పెద్ద జాయింట్స్లో, వెయిట్ బేరింగ్ జాయింట్స్లో వస్తుంది. అంటే మోకాళ్ళు, తొంటి, షోల్డర్స్, హిప్ జాయింట్స్ ఇట్లాంటి వాటిలో. అంటే డైలీ మనం చేసే పనిని బట్టి డైలీ వేర్ అండ్ టేర్ వలన ఎముకల మధ్యన ఉండే సైనోవియల్ ఫ్లూయిడ్ అనేది తగ్గిపోయి ఎముకల చుట్టూ ఉండే కార్టిలేజ్ పల్చగా అయిపోయి ఎముక బయటికి వచ్చి అది అరిగిపోతుంది అనమాట.
ఓకే ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, సుబ్బారెడ్డి ఒంగోలు నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
Hi madam, good good afternoon
Sir చెప్పండి సార్. నమస్కారం అండి.
మేడం. మా పిన్ని ఏజ్ ఫార్టీ ఇయర్స్ అండి.
Okay sir.
ఆమెకి ఈ మధ్యనే చెకప్ చేస్తే స్పైన్ బ్యాక్ బోన్లో స్పైన్ దగ్గర L four L five ప్లేస్లో ఇన్ఫెక్షన్ ఉందండి.
Okay sir.
ఆ ప్లేస్లో ఇన్ఫెక్షన్ వల్ల డిస్క్ అనేది కొంచెం అరుగుదలైంది. ఆ డిస్క్ అనేది పక్కనున్న నర్వ్ మీద ప్రెజర్ పట్టడం వల్ల ఆ నర్వ్ అనేది పెయిన్ తీసుకుంటుంది, కడుపు నొప్పి వస్తుందండి.
Okay sir.
So దీనికి సర్జరీ సజెస్ట్ చేశారండి. బట్ మేము ప్రస్తుతానికి సర్జరీకి ఇంకా ప్రిఫరెన్స్ చేయలేదు. సో ఏమైనా ఆల్టర్నేటివ్ ఏమైనా ఉందా అనే ఆలోచనలో ఉన్నామండి.
ఆల్టర్నేటివ్ డెఫినెట్గా డిస్క్ ప్రాబ్లమ్స్కి ఖచ్చితంగా ఉంది సార్. కాకపోతే ఆ ప్రాబ్లం ఏంటి, ఏ లెవెల్లో ఉంది, అది అంటే వితౌట్ సర్జరీ చేయగలుగుతామా అనేది ఆ రిపోర్ట్లు చూసి చే చెప్పగలుగుతాం సార్. మీరు రాగలుగుతేనేమో మా నియరెస్ట్ బ్రాంచ్కి పేషెంట్ని తీసుకెళ్ళి కలవండి, పేషెంట్ వచ్చే కండిషన్లో ఉంటే. రాలేని పరిస్థితులలో కనీసం రిపోర్ట్లైనా మాకు పంపించండి. దాన్ని బట్టి ఆ ప్రాబ్లం తీవ్రత ఎట్లా ఉంది, ఇన్ఫెక్షన్ అంటే అందులో చాలా రకాల ఇన్ఫెక్షన్లు ఉంటాయి. అందులో ఈ పాట్స్ డిసీజ్ అనే దాంట్లో వెన్నుపూస టీబీ అనేది ఉంటుంది. దాంట్లో మనం టైంకి ట్రీట్మెంట్ తీసుకోకపోతే అవి డ్యామేజ్ అయ్యి ఫ్రాక్చర్స్ అయిపోతాయి అన్నమాట. కాబట్టి మీరు అది ఏం ప్రాబ్లమ్ అనేది disc bulge, disc protrusion, disc herniation వీటికి నార్మల్ ఇన్ఫెక్షన్స్కి అయితే మందులతోని కొద్ది రోజులలోనే చేంజెస్ వచ్చేస్తాయి, సర్జరీకి వెళ్ళాల్సిన పని లేదు. వీలైతే ఫస్ట్ ఇంకా లేట్ చేస్తే ఆ ప్రాబ్లం ఎక్కువవుతుంది కాబట్టి రిపోర్ట్స్ అయితే తీసి పంపించండి సార్. డెఫినెట్గా మీకు వితౌట్ సర్జరీయే మందులతోనే క్లియర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మేము కూడా ట్రై చేస్తాం సార్.
ఓకే అండి, ఆస్టియో ఆర్థరైటిస్ గురించి చెప్తున్నారు, కంటిన్యూ చేయండి.
ఆస్టియో ఆర్థరైటిస్ అనేది పెద్ద జాయింట్స్లో అరుగుదల. అరుగుదల అంటే ఎముకల మధ్య నుండే కార్టిలేజ్ అనే పొర పల్చగైపోయి ఆ ఎముక బయటికి తేలుతూ ఉంటుంది. అది మళ్ళీ రాసుకపోవడం వల్ల, అది కూడా అరగడం వల్ల మనకి నడవలేని పరిస్థితి అట్లా ఏర్పడుతుంది. ఇది ఏ జాయింట్లో వస్తుందనే దాన్ని బట్టి మనకి ఎఫెక్ట్స్ అట్లా ఉంటాయి. ఇప్పుడు మోకాళ్ళకు వచ్చిందనుకోండి, మోకాళ్ళ అరుగుదల అనేది ఏర్పడితే మనం నడవలేము, పోస్చర్ చేంజ్ అవుతుంది, గేట్ చేంజ్ అవుతుంది, నడిచే విధానం చేంజ్ అవుతుంది, కుంటుతారు, తర్వాత ఎముకలు వంకరలు వంకరలు అయిపోతాయి. అది టైంకి ట్రీట్మెంట్ అనేది తీసుకోకపోతే కొద్ది సంవత్సరాలకి బోన్స్ కూడా ఇరిగే అవకాశం ఉంటుంది. సో ఇట్లా మీకు ఆర్థరైటిస్ అనేది మీరు ఎలా గమనించుకోవాలంటే ఒక మూడు నుంచి ఆరు ఆరు వారాల నుంచి మీకు ఏదైనా జాయింట్లో పెయిన్ వస్తుంది, వంగి లేవలేకపోతున్నారు, మెట్లెక్కి దిగలేకపోతున్నారు, కింద కూర్చోలేకపోతున్నారు అని అంటే డెఫినెట్గా డాక్టర్ని కలవాలి. ఎందుకనంటే ఇది మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఏమవుతుంది, ఆ కార్టిలేజ్ అనేది కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయి బోన్ కూడా పై లేయర్స్ మొత్తం డ్యామేజ్ అయిపోయి అక్కడ ఉండే ఫ్లూయిడ్ మొత్తం ఎండిపోయి ఇంకా కంప్లీట్గా మీరు ఆ జాయింట్ అనేది లాక్ అయిపోవడము, నడవలేని స్థితి ఏర్పడుతుంది.
ఓకే
కాబట్టి మీరు ఇమ్మీడియట్గా దాని ట్రీట్మెంట్ తీసుకుని, దాని ట్రీట్మెంట్ ఉంది, మందులు వాడితే ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, నవీన్ కొత్తపేట నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
మేడం, ఇది ఎల్ వన్ వెజ్ ఫ్రాక్చర్ అయింది మేడం. మా మదర్కి ఏజ్ ఫిఫ్టీ ఎయిట్.
ఓ
దీనికి డి లెవెన్ నుంచి ఎల్ త్రీ వరకు స్క్రూస్ ఫిక్స్ చేశారు మేడం.
ఓకే,
టోటల్ కానీ సిక్స్ మంత్స్ అయింది, పెయిన్ తగ్గట్లేదు మేడం.
ఒకసారి రిపోర్ట్స్ తీసుకొని తనని తీసుకొని రండి సార్. అది సర్జికల్ కదా, ఆ సర్జికల్ దాంట్లో మేము ఎంత చేయగలము అనేది ఆ రిపోర్ట్లు చూస్తే చెప్పగలము సార్.
అవును మేడం.
నరాల ఒత్తిడి ఉందా లేదంటే ఏమైనా మళ్ళీ రిపేర్ అయ్యే అవకాశం ఉందా మెడిసిన్స్ తోటి అనేది చూసి చెప్పగలుగుతాం సార్. వీలైతే ఇమీడియట్గా మీరు కొత్తపేటలో మా బ్రాంచ్ ఉంది, అక్కడ మీరు ఆ రిపోర్ట్స్ తీసుకొని వెళ్ళి కలవండి సార్, వాళ్ళు చెప్తారు. ఒకవేళ ట్రీట్మెంట్ తీసుకునే అవకాశం మందులతోనే అయ్యేటట్లు ఉంటే డెఫినెట్గా ఆమెని ఈ రోజు నుంచే ట్రీట్మెంట్లో స్టార్ట్ చేయండి సార్.
Osteo arthritis complicated?
So ఈ ఆస్టియో ఆర్థరైటిస్, ఈ ఎముకల యొక్క అరుగుదల అనేది ఒక్క రోజులో అయిపోయేది ఏమి ఉండదు. కాకపోతే ఇది రోజుల తరబడి డైలీ డిస్కంఫర్ట్ ఉంటుంది. ఇప్పుడు జాబ్స్కి వెళ్ళే వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు, తొంటి నొప్పి, వెనుపూస నొప్పి ఉంటే వాళ్ళు జాబ్ కరెక్ట్గా చేయలేరు, నడవలేరు, కూర్చోలేరు, మెట్లకి దిగలేరు, చాలా ఇబ్బందిగా నరకంగా ఉంటుంది. సో ఇదేంటంటే మనం ట్రీట్మెంట్ కరెక్ట్ టైంకి తీసుకోకపోతే కొద్ది కొద్ది నెలల తర్వాతనో కొద్ది రోజుల తర్వాతనో ఆ మనిషి తత్వాన్ని బట్టి, తట్టుకునే శక్తిని బట్టి అవి ఏమవుతుంది, కంప్లీట్గా డ్యామేజ్ అయితే ఇంకా కంప్లీట్ మొబిలిటీ అనేది లాస్ అవుతుంది, స్టిఫ్నెస్ ఏర్పడుతుంది, లాక్ అయిపోతాయి, వంకర్లు పోతాయి. తర్వాత ఒక స్టేజ్లో అది ఫ్రాక్చర్ అయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఆ కంప్లీట్ మొత్తం ఫోర్ స్టేజెస్ అరిగే వరకు వెయిట్ చేయకుండా మీకు అరుగుదల ఉన్నదని తెలిసినా, లేదంటే పెయిన్ అనేది మూడు నుంచి ఆరు వారాల మించి మీకు మెడ దగ్గర కానీ, నడుము దగ్గర కానీ, మోకాళ్ళు, తొంటి ఎక్కడైనా సరే ఉన్నట్లయితే ఇమీడియట్గా మందులు వాడండి. మందులు వాడడం ద్వారా ఆ సైనోవియల్ ఫ్లూయిడ్ అనే పదార్థం కొంత ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. కార్టిలేజ్ పొర అనేది స్మూత్ అవుతుంది, ఇంకా ఎక్కువ డ్యామేజ్ కాకుండా చేస్తుంది, ఎముక మళ్ళీ గట్టిపడే విధంగా చేస్తుంది, మీకు పెయిన్ తగ్గుతుంది. సో కాబట్టి వితౌట్ సర్జరీ ఓన్లీ మందులతోనే అయ్యే అవకాశం ఉంది.
ఓకే అండి. మెయిన్గా అంటే ఆర్థరైటిస్ గురించి అలాగే డిస్క్ సమస్యల గురించి చెప్పారు. స్పాండిలోసిస్ అలాగే లంబార్ స్పాండిలోసిస్ వీటి గురించి చెప్పండి, ఏం చెప్తారు?
స్పాండైలోసిస్ అంటే కూడా ఎముకల యొక్క అరుగుదలని. ఈ ఎముకలు ఏంటంటే వెన్నుపూసలలో ఉండే ఎముకలు అరిగిపోతే దాన్ని స్పాండైలోసిస్ అంటాం.
ఓకే
ఇందులో మళ్ళీ cervical spondylosis ఉంటుంది, లుంబార్ స్పాండైలోసిస్ ఉంటుంది. cervical spondylosis అంటే మెడ దగ్గర వెన్నుపూస మెడ దగ్గర ఉండే ఎముకలు అరిగిపోవడాన్నే cervical spondylosis అంటారు.
ఓకే స్పాండిలోసిస్ గురించి, డిస్క్ సమస్యల గురించి, అలాగే ఆర్థరైటిస్ గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you.